ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
నమస్తే. శబరిమలలోని పంబా నదీ తీరం వద్ద స్నానం ఆచరిస్తే రోగాలు వస్తున్నాయనేటువంటి వార్త ప్రస్తుతం అయ్యప్ప స్వామి భక్తుల్లో, అయ్యప్ప స్వాముల్లో ఆందోళన కలిగిస్తుంది. అసలు నిజంగానే శబరిమలలోని పంబా నదీ తీరం వద్ద స్నానం ఆచరిస్తే రోగాలు వస్తున్నాయా? అసలు చూద్దాం, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజంగా అయ్యప్ప స్వామి భక్తులు ఈ యొక్క శబరిమల మణికంఠ స్వామిని దర్శించుకునేటువంటి ముందు ఈ యొక్క పంబా నదీ తీరం వద్ద స్నానం ఆచరించి ఆ యొక్క శబరిమల కొండ ఎక్కడం అనేది నిజంగా ముందు నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క పంబా నదీ తీరం వద్దే ఆ మణికంఠ స్వామి పందల రాజు అయినటువంటి రాజశేఖరునికి ఇక్కడే దొరకాడని కూడా ఇక్కడ చాలా సందర్భాల్లో చాలా మంది స్వాములు చెప్తుంటారు. చాలా శాస్త్రీయంగా కూడా ఆధారాలు ఉన్నాయి. సో మనం చూస్తే అసలు ఈ యొక్క పంబా నదీ తీరం వద్ద స్నానం ఆచరిస్తే రోగాలు వస్తున్నాయని చెప్పేసి కేరళ ప్రభుత్వమే కొంత అలర్ట్ చేసింది. అయ్యప్ప స్వామి దర్శనం కోసం వచ్చేటువంటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి అటువంటి భక్తులు ఇక్కడ కొంత జాగ్రత్తలు పాటించాల్సిందేనని చెప్పేసి కూడా కేరళ ప్రభుత్వం చెప్తుంది. అసలు ఏం జరుగుతుందనేది చూస్తే ఇక్కడ మనం తెలుసుకుంటే కేరళలో ఒక వింత వ్యాధి అనేది నీళ్ల ద్వారా సోకుతుంది. ఆ వ్యాధి పేరే మెదడును తినేటువంటి అమీబా. మెదడును తినేటువంటి అమీబా, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేటువంటిది కేరళలో నీళ్ల ద్వారా వ్యాపిస్తుంది. అసలు ఈ వ్యాధి ఏంటనే చూస్తే బ్రెయిన్ ఈటింగ్ అమీబాను తెలుగులో మెదడును తినేటువంటి అమీబా అని అంటారు. దీనిని శాస్త్రీయంగా నెగ్లేరియా ఫౌలోరి అని కూడా పిలుస్తారు. ఇది మెదడును ప్రభావితం చేసేటువంటి ఒక అరుదైన ప్రాణాంతకమైనటువంటి ఇన్ఫెక్షన్. ఇది ప్రధానంగా భారతదేశంలోని కేరళ వంటి ప్రాంతాల్లో ఈ మధ్య వార్తల్లోకి వచ్చింది. వ్యాధి పేరు చూస్తే మనకు ప్రాథమిక అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్. కారణం నెగ్లేరియా ఫౌలోరి అనేటువంటి అమీబా. ఎలా వ్యాపిస్తుంది చూస్తే ఇది సాధారణంగా శుభ్రమైనటువంటి మంచినీటి సరస్సులు, నదులు మరియు వేడి నీటి ప్రవాహాలలో నివసిస్తుంది. ఇది ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించి మెదడును ప్రభావితం చేస్తుంది. లక్షణాలు: తలనొప్పి, జ్వరము, మెడ పట్టేయడము, వాంతులు, గందరగోళము, సమతుల్యత కోల్పోవడము మరియు మూర్ఛలు వంటి లక్షణాలు ఉంటాయట. ఈ వ్యాధి చాలా త్వరగా ముదిరి కొన్ని రోజుల్లో లేదా కోమా లేదా మరణానికి కూడా దారితీస్తుందట. ఈ యొక్క వింత వ్యాధి నెగ్లేరియా ఫౌలోరి అనేటువంటి వ్యాధి, మెదడును తినేటువంటి వ్యాధి, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది ఈ యొక్క మంచినీటి సరస్సులు, నదులు, నీటి ప్రవాహాల్లో ఇది నివసిస్తుంది. ఈ వ్యాధి కేరళలో ఈ మధ్య కాలంలో వార్తల్లోకి వచ్చింది. సో అందుకోసమే శబరిమల వెళ్ళేటువంటి భక్తులు చాలా మంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క పంబా నదీ తీరంలో గనక స్నానం ఆచరించేటప్పుడు ఈ యొక్క ముక్కులోకి నీళ్లు పోకుండా జాగ్రత్తలు వహించాలి.
ముక్కులోకి నీళ్లు పోకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ యొక్క వ్యాధి కనుక ఒకవేళ ఆ సరస్సులో ఉండుంటే, ఆ యొక్క అమీబా అనేది ఉండుంటే అది మన ముక్కు ద్వారా మాత్రమే మన మెదడులోకి ప్రవేశించి మెదడును కంప్లీట్ గా తినేస్తుంది. తినేసినప్పుడు ఇక్కడ తలనొప్పి, జ్వరము, మెడ పట్టేయడము, వాంతులు, గందరగోళం, రకరకాల ఇది 3 రోజుల్లోనే ముదిరిపోయి అవసరమైతే కోమాలకు పోతాం, లేకపోతే ప్రాణాంతకం కూడా అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో అందుకే అయ్యప్ప స్వామి భక్తులు, అయ్యప్ప స్వాములు శబరిమల వెళ్తున్నటువంటి సందర్భంలో ఎక్కడైనా పంబా నది తీరమే కాదు, ఇంకెక్కడైనా సరే పోయేటువంటి సందర్భంలో ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేయకుండా, స్నానాలు చేసినా ఆ యొక్క నీళ్లు ముక్కులోకి పోకుండా మీరు జాగ్రత్త వహించాలి. ఎప్పటికప్పుడు వేడి వాటర్ తాగాలి, హాట్ వాటర్ తాగాలి. ఇంకా చాలా ఎట్లాగో అయ్యప్ప స్వామి అంటే శుభ్రంగానే ఉంటారు, కాకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తప్పది. సో అటువంటి సందర్భాల్లో చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ఇంకోటి, ఈ వ్యాధి ఒకరి నుంచి ఒకరికి సోకది, ఒకరి నుంచి ఒకరికి సోకేటువంటి అంటు వ్యాధి కాదు. కేవలం ముక్కు ద్వారానే ఈ యొక్క అమీబా అనేది మన శరీరంలోకి ప్రవేశించి మన మెదడును కంప్లీట్ గా తినేస్తుంది. అందుకే కేరళ ప్రభుత్వం కూడా కొంత హెచ్చరికలు జారీ చేస్తుంది. శబరిమల వెళ్ళేటువంటి భక్తులు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం అని చెప్తుంది. సో అయ్యప్ప స్వాములు కరీంనగర్ నుంచి వెళ్ళేటువంటి అయ్యప్ప స్వామి భక్తులు, తెలంగాణ నుంచి వెళ్ళేటువంటి అయ్యప్ప స్వామి భక్తులు, ఎక్కడి నుంచి వెళ్ళేటువంటి అయ్యప్ప స్వామి భక్తులైనా కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి సందర్భం ఇది. సో చూడండి, ఎప్పటికప్పుడు జాగ్రత్తలు వహించండి, ఎప్పటికప్పుడు వేడి నీరు తాగుతూ కొంత మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి.